deputycm pawankalyan మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇక నుంచి నిత్యం జనాల్లో ఉండాలని ఫిక్స్ అయిపోయారు. ఇక సినిమాలు పక్కన పెట్టి జిల్లాల్లో పర్యటించేందుకు సిద్ధమయ్యారు. త్వరలో జిల్లాల పర్యటన ఉంటుందని ప్రకటించారు. ఇందులో భాగంగా janasena నేతలు సేనాని షెడ్యూల్పై కసరత్తు ప్రారంభించారు. మొదటిగా పార్వతీపురం జిల్లాలో కురుపాములు పర్యటిస్తారని తెలుస్తోంది. అక్కడ చిన్నారులను పరామర్శించి పాఠశాల పరిశీలిస్తారు. తర్వాత పిఠాపురం, నెల్లూరులో పర్యటించే అవకాశం ఉంది. త్వరలో తేదీలతో పాటుగా షెడ్యూల్ ప్రకటించే అవకాశం ఉంది. పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ శ్రీహరి లైవ్లో జరుగుతున్నారు. శ్రీహరి, మొన్న సేనతో సేనని విశాఖలో తిరిగినప్పుడే చెప్పారు, ఖచ్చితంగా ఎవ్రీ మంత్ నేను జిల్లాలకు వస్తాను, అక్కడ janasena కార్యకర్తలు ఇంట్లోనే బస చేస్తానని కూడా హామీ ఇచ్చారు. ఇప్పుడు ఏంటి, ఎలా ఉండబోతుంది షెడ్యూల్, ఎప్పటి నుంచి ప్రారంభం కాబోతోంది, ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారా?
రైట్ సతీష్, అయితే త్వరలో ఉప ముఖ్యమంత్రి pawankalyan షెడ్యూల్ అయితే ఉండబోతుంది. రాష్ట్రంలో ఈ మేరకు పార్టీ కార్యాలయం నుంచి అయితే షెడ్యూల్ అయితే విడుదల చేశారు. తొలుత అయితే రాష్ట్రంలో కురుపాం నియోజకవర్గం కురుపాంలో జరిగిన విద్యార్థులది ఘటన పర్యటిస్తారు. ఆ విద్యార్థులకు జరిగిన ఆరోగ్య పరిస్థితి వివరాలను అయితే అక్కడ పర్యటించి తెలుసుకొని ఉన్నారు. ఆ తర్వాత అనంతరం పార్వతీపురం తర్వాత పాఠశాలల విద్యార్థుల అనారోగ్య పరిస్థితులు పాలైన వారందరినీ వారి పరిస్థితి తెలుసుకొని నియోజకవర్గ పర్యటన తర్వాత పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా మరియు రాజోలు నియోజకవర్గాల్లో పంచాయతీరాజ్ శాఖకు సంబంధించిన కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. ఆ తర్వాత కార్యకర్తలతో కూడా అక్కడ సేనలతో janasena కార్యకర్తలతో కూడా సమావేశమయ్యి స్థానికంగా ఉన్న సమస్యలపైన కూడా ఆరా తీస్తారు. అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖకు సంబంధించిన కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనే దానిపైన కూడా ఆరా తీసి కార్యకర్తలను మరింత బలోపేతం చేసే దిశగా అయితే pawankalyan టూర్ అయితే ఉండబోతుంది. దీన్ని మరికొద్ది రోజుల్లో అయితే దీనికి సంబంధిత టూర్ షెడ్యూల్ను కూడా విడుదల చేస్తారు. పూర్తి స్థాయిలో day to day route map ఇవి కూడా విడుదల చేయనున్నారు. Satish.
Right, thank you Srihari.